కుటుంబ ఇంటి ఆడపడుచుకి సోయాన కోడలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. అంటే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి చెల్లెలు వరుస అవుతుంది. ఈరోజు 50,000 ఓట్ల పై మెజార్టీతో తన ఎమ్మెల్యేగా ఓడించిందని, కోవూరు నియోజకవర్గంలో జెండా పట్టుకునేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలు కరువు అవుతున్నారని, నిత్యం కూడా కోవూరు నియోజకవర్గంలో ఎక్కడికక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామాలు చేసి విపిఆర్ కుటుంబం మీద గౌరవంతో చంద్రబాబు నాయుడు గారి సంక్షేమ పథకాలు చూసి, ఆ యొక్క అభివృద్ధి పాలన చూసి పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని చెప్పని ఒక అలజడి, ఒక అశాంతి సృష్టించేందుకు ఈ జిల్లాలో ఒక దుర్మార్గపు సంస్కృతిని నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నిన్నటి రోజున ప్రవేశపెట్టారు. నిజంగా అత్యంత బాధాకరం. ఈరోజు ఇది కేవలం నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాటలుగానే నేను భావించడం లే, వారు చేసిన చేష్టలుగానే నేను భావించడం లే.
ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అంటూ విశ్వసిస్తూ వస్తున్నటువంటి సంస్కృతి మనది. అదేవిధంగా మహిళలకి పెద్దపీట వేస్తూ వారిని గౌరవిస్తూ వస్తున్నటువంటి భారతీయ సాంప్రదాయం మనది. దానికి భిన్నంగా ప్రసన్నకుమార్ రెడ్డి గారు వారు ప్రశాంతి రెడ్డి గారి పట్ల చేసినటువంటి వ్యాఖ్యల్ని నేను గట్టిగా ఖండిస్తున్నాను. వైఎస్ఆర్సీపీ నాయకులకి మహిళల్ని కించపరచడం అనేది అలవాటుగా మారినటువంటి విషయం. అమరావతిలోని మహిళల్ని మరి మనం నోటితో కూడా చెప్పలేనటువంటి భాషలో వారిని కించపరచడం, అదేవిధంగా శాసనసభలో ఉన్నటువంటి మహిళల్ని శాసనసభ వెలుపల ఉన్నటువంటి మహిళలు సైతం వ్యక్తిత్వ హననం చేయడం మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. 6 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి ఈ రకంగా మహిళల్ని కించపరుస్తూ అవమానపరుస్తూ చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఇవి సభ్య సమాజం ఆమోదించనిది, స్వాగతించనిది అని చెప్పి వారికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారికి నేను చెప్పేటువంటి విషయం, ఏదైతే ప్రశాంతి రెడ్డి గారి పట్ల వారు చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో వాటిని ఒక్కసారి వారి తల్లి గారికి, వారి భార్య గారికి చూపమని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన.
ప్రసన్నకుమార్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, ఆయన మాట్లాడే తీరు చూస్తే మహిళలే కాదు, నాకు తెలిసి పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇది కరెక్ట్ కాదు అనే ఒక ఆలోచనలో ఉండినారు. మళ్ళీ ఆయన బయటికి వచ్చి నేను చెప్పిన దాని మీద నేను గట్టిగా నిలబడుతున్నాను, నేను నా మాటలు వెనక్కి తీసుకోలేదని చెప్పి మళ్ళీ ఆయన ప్రెస్తో మాట్లాడడం అనేది వైసీపీ నాయకులకున్న అహం బయటపడుతుంది. అంటే మహిళల గురించి మాట్లాడినా కూడా తప్పు తెలుసుకొని, లేదు పొరపాటున ఏదో కోపంలో అన్నాను అని చెప్పి హుందాతనంగా అందులో నుంచి బయటికి వచ్చేసింటే రాజకీయాల్లో హుందాతనం ఇంకా బతుకుందని అని అనుకోవచ్చు వైసీపీ నాయకులలో. కానీ బయటకు వచ్చి మళ్ళీ దాన్ని సమర్థించుకొని మిగతా వైసీపీ నాయకులందరూ కూడా దాని గురించి సమర్థించి మాట్లాడుతున్నారంటే నిజంగంటే వాళ్ళకి ఏమాత్రమైనా ఆ పార్టీలో ఏమైనా కామన్ సెన్స్, సంస్కృతి ఏమైనా మిగిలింటే ఈ పనులు చేసిండే వాళ్ళు కాదు. వాళ్ళని ప్రశాంత్ మన వేమిరెడ్డి ప్రశాంతి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది చాలా నీచాది నీచమైన పని.
వేమిరెడ్డి ప్రశాంతి గారి గురించి అలా మాట్లాడడం అసలు కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఆవిడ చేసిన వ్యాఖ్యలేంటి? ప్రజల సొమ్ము దోచుకోవడంలో PhD చేశారని మాట్లాడింది. కానీ మీరేం మాట్లాడారు? ఆవిడ యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేసి అంత నీచాతి నీచంగా మనుషులైతే అలా మాట్లాడరండి. అంటే మీరు మనిషి కారేమో నేను అనుకుంటున్నాను. మనుషులైతే దట్టు మీకు ఆవిడ చెల్లెలు వరుస అవుతుంది, మీ రిలేటివ్స్ అంట, అలా మాట్లాడొచ్చా? మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీ ఇంట్లో భార్యలు లేరా? మీకు ఆడపడుచులు లేరా? మీ ఇంట్లో వాళ్ళ గురించి కూడా ఎవరైనా ఇలాగే మాట్లాడితే మీరు ఊరుకుంటారండి? మీకు బాధగా సిగ్గుగా అనిపించట్లేదు? మీకు ఇంత పేరుంది, ఇంత మళ్ళీ ఎమ్మెల్యేగా ఎంపీ గెలిచే సత్తా ఉంది, అలాంటి ఇది ఉన్న మీరు, మనం ప్రజల్లో ఉన్నాము, సమాజంలో ఉన్నాము, ఒక ఆడదాని గురించి ఇలా మాట్లాడడం తప్పు అని మీకు అనిపించట్లేదు? మళ్ళీ చుట్టుపక్కల మీ వాళ్ళు నవ్వుకుంటూ ఎక్కిలి వేషాలు వేస్తూ ఆవిడ మీరు మాట్లాడుతుంటే వాళ్ళు నవ్వుకుంటూ చప్పట్లు కొట్టిస్తారా? ఇదా సిగ్గు అనిపించట్లేదు మీకు కొంచెం కూడా? నిజంగా ఈ వీడియో చూసి చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆవిడ మాట్లాడింది, ఆవిడ రాజకీయ పరంగా మాట్లాడింది. మీరు కూడా రాజకీయ పరంగా మాట్లాడాలి కదా. పర్సనల్ విషయాలు ఎందుకు తీస్తున్నారు మీరు?